మిత్రులందరికీ నమస్తే. ఓ ప్రమాదంలో ఇంటి పెద్ద దిక్కును కోల్పోయిన ఓ కుటుంబానికి పూట గడవడం భారంగా ఉన్నటువంటి తరుణంలో అమ్మా సేవా సంఘం అధ్యక్షులు శ్రీ శేఖర్ గారు ద్వారా ఆ కుటుంబం మేమున్నాం సంస్థను సంప్రదించిన వెంటనే మేమున్నాం సంస్థ వారికి నెల రోజులకు సరిపడేటువంటి నిత్యావసర సరుకుల్ని ఈరోజు అందజేయడం జరిగింది. అదేవిధంగా శ్రీ అమ్మా సేవా సంఘం వారు మరియు ఎస్పీ సేవా సంఘం వారు చిన్నారులకు కొత్త బట్టలను అందజేయడం జరిగింది. ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నటువంటి ఆమెకు జీవనోపాధి అందించాలనేటువంటి ఉద్దేశంతో గ్రామస్తులు కూడా చేయూతనివ్వడానికి ముందుకు రావడం జరిగింది.
ఈ కుటుంబం కొంచెం ఆర్థిక ఇబ్బందుల్లో పడి మా మహేష్ గారి ద్వారా తెలుసుకొని ఈరోజు వీళ్ళకి మాకు తోచిన చిన్న సహాయం మేమున్న సంస్థ ద్వారా సరుకులు, శ్రీ అమ్మ సేవా సంఘం ట్యాక్సీ డ్రైవర్ తరఫున పిల్లలకి బట్టలు, చీర ఈరోజు ఇవ్వడం జరిగిందండి. ఈ కార్యక్రమంలో మాతో పాటు ఎస్పీ సొసైటీ ప్రవళిక గారు, మా సోదరులు కూడా రామ్జీ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మా అమ్మ సేవా సంఘం తరఫున మాకు ఎటువంటి ఇలాంటివి ఏమైనా ఎవరి ద్వారా తెలిస్తే మేము మాకు తగ్గ చిన్న సహాయం చేయడం జరుగుతుందండి. అందరికీ ధన్యవాదాలు.